మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనకాపల్లి గౌరీ పంచాయతన దేవాలయంలో ఈరోజు
నిసగరి మగ నిసగరి పామా.
Welcome to Suman TV. నేను మీ నూకేష్. అనకాపల్లి గౌరీ పంచాయతన దేవాలయంలో ఈరోజు విశిష్టత అయిన మహాన్యాస రుద్రాభిషేకం అయితే మాత్రం కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం తాలూకా విశిష్టత ఏంటి, అసలు ఈ కార్యక్రమం ఎందుకు తలపెట్టారు అని విషయాలపై అయితే ఈరోజు ఈ గౌరీ సేవా సంఘం పెద్దలు అయినటువంటి అధ్యక్షులు మన బొడ్డేట రామ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమం మీరు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంతమంది దంపతులు అయితే పాల్గొన్నారు? ఈ యొక్క కార్యక్రమానికి సుమారు ఇక్కడ చూడడానికి అయితే మాత్రం ఇప్పుడు చూస్తున్నాం మనం, సుమారు వేల సంఖ్యలో అయితే మాత్రం ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చూడడానికి అయితే చాలామంది వచ్చారు. ఇందులో ముఖ్యంగా ఎంతమంది దంపతులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో?
400 మంది దంపతులు పాల్గొన్నారండి. ఇది మా శ్రీ గౌరీ సేవా సంఘం శ్రీ గౌరీ పంచాయతీ దేవాలయంలో ఎప్పుడూ కూడా ప్రజలందరూ సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆయుష్తో ఉండాలి, అనుబంధాలతో ఉండాలి అనే సత్సంకల్పంతో వివిధ కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉంటామండి. ఈరోజు కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా లోకం అంతా సుభిక్షంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో మన ఎన్నో దేశాలు యుద్ధాలతోటి అట్లతోటి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కరోనా వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బందులు జరిగాయి. మనకి నమ్మకము మహాశివుడు, మహాశివుడు మంత్రం జపిస్తే అక్కడ పుణ్యభూమిలో ఏ రకమైన ఇబ్బందులు రాకుండా మనందరూ సుఖ సంతోషాలతో ఉంటాము. మన సైనికులైనా మన రైతులైనా అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ సంకల్పానికి చేసామండి. దీని నుంచి విశేష స్పందన వచ్చింది. సుమారు 200 మంది మా దగ్గరకు వచ్చి పూజలో కూర్చుంటామని కూడా అడగడం జరిగింది. కాకపోతే మేము శివలింగాలు అవి బత్తాయించడం వల్ల ముందుగా అవి అందించలేకపోయాం. వచ్చే సంవత్సరం ఎంతకంటే గ్రాండ్గా చేస్తాం. ప్రస్తుతం అవుతుంది అభిషేకం, మహాన్యాసం అయిందండి. అభిషేకం ఉంది. అభిషేకం తర్వాత మంచులింగం ఆవిర్భావం ఉందండి. మీ లింగోద్భవం ఉంది. తర్వాత శివదర్శనం ఉంది. మీరు భక్తి టీవీలో ప్రోగ్రాం హైదరాబాద్లో ఎలా అయితే చేస్తున్నారో అది అంతే ఆ రీతిలో చేయాలన్న తలంపుతో భక్తులందరికీ కూడా మంచి జరగాలనే సత్సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మీరందరికీ మా ధన్యవాదాలు.
ఇప్పుడు ఇక్కడైతే మాత్రం ఈ పూజా కార్యక్రమంలో అయితే శివలింగాలు అయితే ఏర్పాటు చేస్తారు. ఈ శివలింగాలు ఎటువంటి దాని మెటీరియల్తో తయారు చేస్తారు? అసలు మట్టితో తయారు చేస్తారా ఈ శివలింగాలు? ఈ శివలింగాలు పూజ అనంతరం అభిషేకాలు ఏమైనా జరుగుతాయా ఈ శివలింగాలకి?
ఇప్పుడు అభిషేకం అవుతుందండి. అభిషేకం అయిన తర్వాత ఉదయం హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఉదయం మనకి శారదా నదిలో మహిళలందరూ కూడా వెళ్ళి స్వామివారి విగ్రహాలని నిమజ్జనం చేయడం జరుగుతుందండి.
ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణ శర్మ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం తాలూకు విశిష్టత ఏంటి అసలు?
కలౌ పార్థివముచ్యతే అనే ఆర్యోక్తిని అనుసరించి ఈ కలియుగంలో పార్థివ శివలింగార్చన, అభిషేకం, అలాగే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసినందువల్ల అష్టైశ్వర్య ప్రాప్తి, అష్ట కష్ట నివారణ రెండు జరుగుతాయి. ఎందుకోసం అంటే ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్, ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు పరమేశ్వరుడు. అటువంటి ఐశ్వర్యములలో ఆరోగ్యం ఒకటి. అందుకే ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమశ్నుతే. ఐశ్వర్యం అంటే ప్రకృతి ధనము, మన ఆరోగ్యం ధనము, సంతానం ధనము, గో సంపద ధనము, అలాగా అష్ట ఐశ్వర్యములు 8 రకమైనటువంటి ధనములు ఉన్నాయి. వాటన్నిటినీ ఏకకాలంలో ప్రసాదించేవాడు భోళాశంకరుడు, పరమేశ్వరుడు. అటువంటి భోళాశంకరుణ్ణి ఎవరి చేత్తో వారు స్వయంగా అభిషేకం చేసుకున్నందువల్ల మానసికమైనటువంటి సంతృప్తితో పాటు పార్థివలింగానికి అభిషేకం చేసినటువంటి పూర్ణ ఫలితాన్ని పొందుతారనే ఉద్దేశంతో బంకమట్టి చేత, పార్థివం అంటే మట్టి, ఆ మట్టి చేత 400 లింగములు సుమారుగా తయారు చేసి దంపతులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ వాటికి అభిషేకం చేసి తీర్థప్రసాదాలన్నీ స్వీకరించి చివరిలో వాటిని నదీ గర్భంలో నిమజ్జన కార్యక్రమం చేస్తారు. ఈశ్వరానుగ్రహాన్ని అందరూ పొందుతారను ఉద్దేశంతో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమంలో అనుకున్న దానికంట వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. సర్వం శుభం. ఓం నమః శివాయ.
స్వామి చెప్పండి, ఈరోజు అంటే ఈరోజే ఈ కార్యక్రమం ఇది తలపెట్టడానికి గల కారణం ఏమిటి?
ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో కార్తీక మాసంలో మాస శివరాత్రి. ప్రతి నెలకి కూడా శివరాత్రి వస్తుంది, అదే మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజు సాయంకాల సమయంలో, అదే ప్రదోషకాల సమయం అంటారు, ఆ సమయంలో స్వామివారికి అమ్మవారు ఇరువురు ఒక దగ్గరికి వస్తారు. అందువల్ల ఆ సమయంలో శివాభిషేకం చేయడం వల్ల ఇరువురికి, పార్వతీ పరమేశ్వరులు ఇరువురికి కూడా ఏకకాలంలో పూజ చేసిన మహద్భాగ్యాన్ని పొందుతారు. కాబట్టి సౌభాగ్యం ఆడవాళ్ళకి కావాలి కాబట్టి అటువంటి సౌభాగ్య ప్రదాత అమ్మవారు కాబట్టి గౌరీ పరమేశ్వరులు ఇరువురికి కూడా ఏకకాలంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఈరోజు మంగళవారం కూడా రావడం కృష్ణాంగారక చతుర్దశి అని కుజ సంబంధమైనటువంటి దోషములు, అలాగే వాహన ప్రమాదములు ఇటువంటివన్నీ నివారించడానికి ఈ యొక్క అభిషేక కార్యక్రమం ఫలితం ఎంతగానో ఉపయోగపడుతుంది. అందువల్ల లోక కళ్యాణార్థం కూడా ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలి. ఓం నమః శివాయ.
ఇది ఇప్పుడు మనకి చెప్పిన విషయంలో అయితే మాత్రం ఈ కమిటీ వాళ్ళు కానీ ఆలయ అర్చకులు కానీ చెప్పిన విషయాల్లో అయితే మాత్రం అంటే గతంలో కోవిడ్ వంటి చాలా మహమ్మారులు, కోవిడ్ మహమ్మారులు చాలా విషయాల్లో చాలామంది ఇబ్బందులకు పాల్పడ్డారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే లోక కళ్యాణార్థం ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అందరూ కూడా సుభిక్షంగా సంతోషంగా పిల్ల పాపలతో అందరూ కూడా ఉండాలి కానీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాననేది అయితే మాత్రం చెప్తున్నారు. అలాగే విశిష్టంగా ఒక పుట్టమన్నుతో పుట్టమట్టితోని ఈ శివలింగాలు అయితే మాత్రం ఏర్పాటు చేసి 400 శివలింగాలు అంటే సుమారు 800 మంది దంపతుల మధ్య ఈ శివలింగాలు పెట్టి వాళ్ళతో మాత్రం ఇది అభిషేకం కార్యక్రమం అయితే నిర్వహిస్తానని చెప్తున్నారు. Over to studio Anakapalli.